సినిమా వెయ్యి కోట్లు కొట్టకపోతే ఈరోజే నేను నేను ట్యాంక్ బండ్ దగ్గర గుండు కొరుక్కుంటా అంతే.
బ్రో వెయ్యి కోట్లు ఎందుకు కొడుతుంది బ్రో? వెయ్యి కోట్లు ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొట్టదన్నా?
ఎందుకు కొడుతుంది వెయ్యి కోట్లు?
ఎందుకు కొట్టదు?
కొట్టదు, వెయ్యి కోట్లు కొట్టదు, కొట్టదు, కూడా కొట్టే చెప్తున్నా, కొట్టదు.
కొడతదంతే. చూసావా సినిమా? చూసారా? ఇలాంటి వాళ్ళు అంటారు, నమ్మకండి. ఎందుకు చూడరు మీరు?
నీ నీ మాట వినం చూసినా.
ఎందుకు అంటారు మీరు? చూడ సినిమా. నేను విశ్వక్సేన ఫ్యాన్. నేను ఎవరు ఫ్యాన్? నువ్వు నువ్వు ఎవరు ఫ్యాన్వి?
రామ్ చరణ్ ఫ్యాన్స్ కా నువ్వు?
అవును నేను, అవును అందరు ఫ్యాన్ని.
రామ్ చరణ్ ఫ్యాన్స్ కదా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కదా,
అందుకనే అప్పుడు దాకా ఆ ఫ్యాన్ని. అవును ఎన్టీఆర్ ఫ్యాన్, అందరు ఫ్యాన్ని.
నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్
మనమంతా ఒకటి. అవునా సెకండ్ అన్న? చూశారు కదా, అంటే ఏమని అర్థం? అల్లు అర్జున్ ఫ్యాన్సే వచ్చి ఈ సినిమా చూస్తారంటే అంటే ఈ సినిమా అంత బాగుందని అర్థం.
కాదు. నువ్వు వంద కోట్లు పది కోట్లు అవన్నీ నడవదీడా.
ఈ సినిమాకి అందరూ ఫ్లాట్ అయ్యారని అర్థం.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడియన్స్ కి క్రింజ్ లా అనిపిస్తుంది అంటున్నారు.
ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే నిజం చెప్తున్నాను, మీరు ఈ సినిమా చూస్తే తెలుసుకుంటారు.
ఏం తెలుసుకుంటారు?
ఈ మేకప్లన్నీ రకరకాల రంగులన్నీ అది అంతా అబద్ధం అని సినిమాలో చూపించారు క్లారిటీగా. ఈ సినిమాను చూసి మీరు నిజం తెలుసుకోవాలి. ఎందుకంటే మేకప్ ఉన్నసేపు మనిషిని చూసి మోసపోవడం, కొన్ని కొన్ని కాపురాలు కూలిపోతున్నాయి. ఈ సినిమా చూడండి, కాపురాలు నిలబెట్టుకోండి. మన దేశంలో ప్రతి ఒక్కరు చూడాలి సినిమా ఇది. ఈ సినిమా కానీ చూడకపోతే మీరు నష్టపోతారంతే.
సినిమా చాలా క్రింజ్ గా ఉంది, పోయింది అని టాక్ అనిపిస్తుంది.
అబద్ధం. నేను విశ్వక్సేనన్న థియేటర్లోనే విశ్వక్సేనన్న నేను ఇద్దరం కూర్చొని సినిమా చూసాం. విశ్వక్సేనన్నకి నేను చెప్పిన, అన్న ఈ సినిమా అన్నా మీ సినిమా అన్న వెయ్యి కోట్లు పక్కా అన్న, ఒకవేళ వెయ్యి కోట్లు కొట్టకపోతే నేను తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి బ్యాన్ అయిపోతాను చెప్పిన.